ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనము ఒకే ఛానల్ని ఎన్ని మొబైల్లో లాగిన్ చేయొచ్చు, లాగిన్ ఎలా చేయాలో తెలుసుకున్నాం. దాంతోపాటు లాగిన్ చేయొచ్చా లేదా, లాగిన్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా తెలుసుకున్నాం ఈరోజు ఈ వీడియోలో మనము. అంటే ఒక మొబైల్లో ఒక ఛానల్ ఉంది, ఆ ఒక ఛానల్ని ఒక 2-3 మొబైల్లో మనం లాగిన్ చేసి ఒక మొబైల్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు, ఇంకో మొబైల్ నుంచి టైటిల్ ఇవ్వచ్చు, ఇంకో మొబైల్ నుంచి మనము మోనటైజేషన్ అనే ఎనబుల్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ ఉన్న ఛానల్ని ఇంకొక మొబైల్లో డిఫరెంట్ డిఫరెంట్ 3-4 మొబైల్లో లాగిన్ అయినా సరే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనకు ప్రాబ్లం అంటే మనం వేరే వేరే మొబైల్ లాగిన్ అయినప్పుడు వేరే వాళ్ళ చేతులకు పోతే మనకు ప్రాబ్లం తప్ప ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ దాంతోపాటు మనము లాగిన్ ఎలా చేయాలో తెలుసుకున్నాం. నా ఒక సంస్థ మొబైల్ ఆల్రెడీ ఒక ఛానల్తో లాగిన్ అయినాను. ఇక్కడ Sriyanshtechintelugu అని చెప్పి ఇదే ఛానల్ నేను ఈ మొబైల్లో లాగిన్ అయ్యి చూపిస్తాను. ఎలా లాగిన్ కావాలా, లాగిన్ అయ్యేటప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎలా సాల్వ్ చేసుకోవాలో చెప్తాను, ఓకేనా. మనం లాగిన్ కావడానికి చాలా దారులు ఉన్నాయి మనకు. యూట్యూబ్ ఛానల్ నుంచి లాగిన్ కావచ్చు, మెయిల్ నుంచి కావచ్చు, ప్లే స్టోర్ నుంచి కూడా మనం లాగిన్ కావచ్చు. సింపుల్గా మీకు యూట్యూబ్ ఛానల్ నుంచే లాగిన్ అయ్యి చూపిస్తాను, ఓకేనా. మీ మొబైల్లో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యూ అని చెప్పింది కింద, యూ పైన క్లిక్ చేయండి. యూ పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు పైన ఇక్కడ చూడండి స్విచ్ అకౌంట్ అని చెప్తుంది. స్విచ్ అకౌంట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే పైన ప్లస్ ఐకాన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకు కూడా లాక్, స్క్రీన్ లాక్ ఏదైనా ఉంటే ఇవ్వమంటది, ఇచ్చేద్దాం. ఇచ్చేసిన తర్వాత కొంచెం చెకింగ్ అవుతుంది. ఇక్కడ ఈమెయిల్ని ఫస్ట్ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ అయితే ఎంటర్ చేస్తాను, ఓకేనా. నా ఈమెయిల్ వచ్చేసరికి శ్రీనివాస్ సార్ ఎంటర్ చేశాను. నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే పాస్పోర్ట్ అయితే ఎంటర్ చేశాను. ఇప్పుడు మనం నెక్స్ట్ పైన క్లిక్ చేద్దాం. ఈ మొబైల్లో ఉన్న ఛానల్ ఇక్కడ లాగిన్ అవుతుంది కాబట్టి ఇక్కడ చూడండి మనకు కూడా are you trying to sign in అంటే ఈ ఇంకో మొబైల్ అయితే మాకు లాగిన్ కాబోతుంది. ఇక్కడ చూడండి ఆండ్రాయిడ్ 13, దాంతోపాటు ఇక్కడ Hyderabad Telangana India and just 1 minute అని చెప్తుంది. ఇక్కడ మనం ఫస్ట్ దీన్ని not no పైన క్లిక్ చేసేసి don't allow అని చెప్తుంది కదా, అంటే దాన్ని అలో చేయాలన్నా ఈ ఛానల్ ఈ యొక్క మొబైల్లో వద్దని వస్తుంది. అద్దనుకుంటే ఇక్కడ don't allow పైన క్లిక్ చేస్తే ఈ ఛానల్ ఇందులో లాగిన్ కాలేదు. ఎస్ it మీ అని చెప్పి క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇంటర్ఫేస్ ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. చూడండి ఆటోమేటిక్గా మనకి అగ్రి వచ్చింది. మనం ఏం చేయని అవసరం లేదు. ఒక్కసారి ఇందులో అలో చేసామంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మనం ఇంకో ఛానల్ని ఇంకో మొబైల్లో లాగిన్ చేయాలనుకుంటే ఇట్లా ఇలా పర్మిషన్ చేయాలా, ఆటోమేటిక్గా మనకి ఇక్కడ Sriyanshtechintelugu channel అయితే లాగిన్ అయిపోయింది. చూడొచ్చు ఏం చక్క Sriyanshtechintelugu channel చూడండి, రెండింటిలో మనము లాగిన్ అయినాము. ఇలా మనము ఒక్క మొబైల్లో ఉన్న ఛానల్ని డిఫరెంట్ డిఫరెంట్ 4-5 మొబైల్లో యూజ్ చేయొచ్చు.